అందరికీ నమస్తే అండి. నేను మీ చిన్ని. Welcome back to Chinni's Kitchen. ఇవాల్టి మన వీడియోలో స్పెషల్ రెసిపీ వచ్చేసి హైదరాబాదీ మటన్ తహారీ అండి. ఇది చూడడానికి నార్మల్ పులావ్లా అనిపిస్తుంది, కానీ మెతుకు మెతుకులో మటన్ ఫ్లేవర్ అనేది కనిపిస్తుందండి. చాలా అంటే చాలా అరోమాటిక్గా ఉంటుంది. మరి ఇంకెందుకు లేట్, ప్రాసెస్లోకి వెళ్దామా? మటన్ తహారీ చేయడం కోసం అర కేజీ వరకు మటన్ను శుభ్రంగా క్లీన్ చేసి తీసుకున్నానండి. ఇప్పుడు ఈ మటన్ని మ్యారినేట్ చేయడానికి రుచికి సరిపడా ఉప్పును, ఒక పావు టీ స్పూన్ వరకు పసుపును, ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్టును, 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడిని, ఒక అర టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర పొడిని, 1 టేబుల్ స్పూన్ వరకు గరం మసాలాను, ఒక 2 స్పూన్ల వరకు కారాన్ని తీసుకుంటున్నానండి. మీరు మీ రుచికి సరిపడా వేసుకోండి. మనం తీసుకున్న స్పైసెస్ అన్నీ ముక్కకు బాగా పట్టేలా ఒకసారి మిక్స్ చేసుకొని దీన్ని ఒక గంట సేపు నానబెట్టండి. మీకు టైం లేకపోతే ఒక అరగంట సేపు అయినా నానబెట్టండి. ఇప్పుడు ఒక అరగంట తర్వాత ఒక బౌల్లోకి 2 గ్లాసుల వరకు బాస్మతి బియ్యాన్ని తీసుకోండి. ఇవి సుమారుగా 500 గ్రాముల వరకు ఉంటాయండి. అన్నం అనేది పొడి పొడిగా రావాలంటే ఆల్రెడీ నేను ఈ టిప్ని చికెన్ పులావ్ వీడియోలో చెప్పానండి. చూడని వాళ్ళు ఉంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెళ్ళి చూడండి. ఇలా తీసుకున్న రైస్ని ఒకసారి బాగా వాష్ చేసి ఒక అరగంట సేపు నానబెట్టుకోండి. ఒక అరగంట తర్వాత స్టవ్ ఆన్ చేసి కుక్కర్ని తీసుకోండి. నేను ఇక్కడ తొందరగా ప్రిపేర్ చేయడానికి కుక్కర్లో చేసుకుంటున్నానండి. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవాలనుకుంటే నార్మల్ గిన్నెలో అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక 2 లేక 3 వరకు బిర్యానీ ఆకులను, ఒక పావు టీ స్పూన్ వరకు షాజీరను, 4 లేక 5 వరకు లవంగాలను, 1 ఇంచు వరకు దాల్చిన చెక్కను, ఒక 3 వరకు యాలకులను వేసుకుని కొంచెం లైట్గా ఫ్రై చేసుకోండి. ఇవి ఇలా లైట్గా ఫ్రై అయ్యాక ఇందులోకి ఒక కప్పు వరకు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. చూడండి, ఇలా ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాయి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగాక ఇందులోకి మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ని వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి.
ఇప్పుడు మంటను హై ఫ్లేమ్లో పెట్టి కంటిన్యూస్గా కలుపుతూ ఒక 2 లేక 3 నిమిషాల పాటు ఈ మటన్ని ఫ్రై ఇప్పుడు ఇందులోకి ఒక 5 నుండి 6 వరకు పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చీలను, ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు కొత్తిమీర ఆకును, ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు 2 రెబ్బల వరకు కరివేపాకును, ఇందులోనే ఒక 3 లేక 4 వరకు మీడియం సైజ్ సన్నగా తరిగిన టొమాటో ముక్కలను వేసుకొని అంతా కలిసేలా కలుపుకోండి. ఈ టమాటా ముక్కలు అనేవి కొంచెం సాఫ్ట్ అయ్యాక ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు సన్నగా క్రష్ చేసిన కసూరి మేతిని కూడా వేసి మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న మటన్లోకి ఇప్పుడు ఒక కప్పు వరకు వాటర్ని యాడ్ చేసి ఫైనల్లీ ఒకసారి మిక్స్ చేసి మూత పెట్టి ఒక 2 విజిల్స్ హై ఫ్లేమ్లో ఉడికించండి. ఆ తర్వాత మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసి ఒక 5 నుండి 6 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించండి. మొత్తానికి ఇప్పుడు ఒక 2 విజిల్స్ హై ఫ్లేమ్లో, మరో 5 నుండి 6 విజిల్స్లో ఫ్లేమ్లో ఉడికించి మూత తీసి మటన్ ఉడికిందో లేదో చూద్దాం. ఇలా ఒక ముక్కను తీసుకుని నొక్కి చూస్తే ఉడికిందో లేదో అర్థమవుతుందండి. ఇక్కడ మటన్లో గ్రేవీ కూడా ఒక అరకప్పు వరకు ఉంది. ఈ గ్రేవీని మైనస్ చేసి వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా ఉడికిన మటన్ని ఒక పెద్ద గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఇందులోకి ఒక 2.5 గ్లాసుల వరకు వేడి నీళ్లను తీసుకుంటున్నాను. ఆ గ్రేవీలో ఉన్న అరకప్పును మైనస్ చేసి తీసుకుంటున్నానండి. ఇన్ కేస్ మీకు మటన్లో గ్రేవీ లేకుంటే ఒక గ్లాసు బియ్యానికి 1.5 గ్లాసుల నీళ్ళను తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీర ఆకును, కొద్దిగా పుదీనా ఆకును వేసి ఒకసారి బాగా మిక్స్ చేసి సాల్ట్ అనేది సరిపోకుంటే యాడ్ చేసుకోండి. ఇక్కడ నాకు సాల్ట్ పర్ఫెక్ట్గా సరిపోయిందండి. ఇలా నీళ్లు మరగడం స్టార్ట్ అయ్యాక ఇందులోకి మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ని వేసుకుందాం. బియ్యాన్ని స్లోగా మిక్స్ చేసుకోండి. ఇలా అంతా ఒకసారి మిక్స్ చేసుకున్నాక మంటను లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు ఉడికించుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక 2 లేక 3 టేబుల్ స్పూన్ల వరకు నిమ్మరసాన్ని వేసి అంతా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా అన్నంలో వాటర్ అంతా ఎగిరిపోయాక ఫైనల్లీ ఒకసారి మిక్స్ చేసుకుని అన్నాన్ని చెక్ చేసుకోండి. మీకు ఈ స్టేజ్లో అన్నం ఉడకనట్టు అనిపిస్తే ఇందులోకి మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టి ఒక 8 నుండి క్వాంటిటీ అయితే ఎక్కువ టైం వరకు దమ్ చేయండి. ఇప్పుడు ఒక 10 నిమిషాల తర్వాత చూసుకున్నట్టయితే పర్ఫెక్ట్గా ఉడికిందండి. దీన్ని వెంటనే కాకుండా ఒక 15 నిమిషాల తర్వాత సర్వ్ చేసుకోండి. అంతే అండి, గుమగుమలాడే మటన్ తహారీ రెడీ. ఈ మటన్ తహారీలోకి ఎలాంటి గ్రేవీ లేకపోయినా వేడి వేడిగా తింటుంటే ఆ మటన్ ఫ్లేవర్ ఇంకా మసాలా ఫ్లేవర్తో తిన్న కొద్దీ తినాలనిపిస్తుందండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని సింపుల్ రెసిపీస్ కోసం చిన్నీస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.